ఇది అధికారులు ఇచ్చిన ప్రొసీడింగ్ కాదు.
సిరిసిల్లకు రాలే రాస్తావా?
మాట్లాడండి తర్వాత రెండు నిమిషాలు మాట్లాడండి, ఏం లేదు ఇప్పుడు.
పత్రికా మిత్రులకు నమస్కారం. పత్రికా మిత్రులకు నమస్కారం. మేము ఇల్లంతకుంట ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం పాలకవర్గం సంబంధించి మా పాలకవర్గం చైర్మన్ గారు విదేశీ పర్యటన, తన వ్యక్తిగత కారణాలతో విదేశీ పర్యటన నిమిత్తం విదేశీ పర్యటనకు వెళ్తున్న సందర్భంలో పాలక సంఘానికి తాత్కాలిక అధ్యక్షుడిగా ఎవరుండాలనే విషయం మీద పాలకవర్గం మొత్తం చర్చించి నిన్నటి రోజున జిల్లా సహకార అధికారి గారికి పాలకవర్గం మెజారిటీ పాలకవర్గం సభ్యులను తీర్మానం చేసి తాత్కాలిక అధ్యక్షుడిగా నాయన నవీన్ కుమార్ ఉండాలని తీర్మానం చేయడం జరిగింది. దానికి డీసీఓ గారు మీరు సంఘ పరిధిలో తీర్మానం చేసి పంపించండి, తప్పకుండా నేను దానికి సంబంధించిన ఉత్తర్వులు జారీ చేస్తానని చెప్పడం జరిగింది. కానీ మేము ఇచ్చిన తీర్మానానికి విరుద్ధంగా ఆగమేఘాల మీద సాయంత్రం మెజారిటీ లేని ఒక పాలకవర్గ సభ్యునికి తాత్కాలిక అధ్యక్ష నియామక పత్రం ఇవ్వడం జరిగింది. దీని మీద పాలకవర్గ సభ్యులు మళ్ళా ఈరోజు జిల్లా సహకార అధికారిని సంప్రదించగా ఉపాధ్యక్షుడి హోదాలో నాకున్న విచక్షణ అధికారంతో అతనికి ఇవ్వడం జరిగిందని చెప్పినారు. కాకపోతే ఇది సహకార పాలకవర్గం పొడిగింపు, పదవీకాలం పొడిగింపు, ప్రభుత్వం పదవీకాలం పొడిగించిన సందర్భంలో ఇచ్చిన ఆర్డర్ ప్రకారం కానీ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం కానీ ఒక అధ్యక్షుడు మినహా మిగతా సభ్యులందరూ, ఉపాధ్యక్షులు ఎవరు లేకుండా మిగతా సభ్యులందరూ సభ్యులుగానే, సాధారణ సభ్యులుగానే ఉత్తర్వుల్లో పేర్కొనడం జరిగింది. దీనిపై వివరణ అడగా డీసీఓ గారు సరైన సమాధానం ఇవ్వడం లేదు. మరియు దానికి సంబంధించి మేము రిటర్న్గా కంప్లైంట్ ఇచ్చినా కానీ సార్ దానికి తీసుకోవడం లేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్యంలో పాలకవర్గం మెజార్టీ పాలకవర్గాన్ని ఆమోదించాల్సిన తరుణంలో ఆమోదించకుండా అప్రజాస్వామికంగా వ్యవహరించినందుకు మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.